ఇవాళ వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కొంచెం బాగా లేట్ అయింది. అనివార్య కారణాలు చాలా ఉన్నాయి, చెప్పడం కుదరదు. మీకు తెలియదే ఉందండి, సరదాగా కాసేపు అలాగా బయటికి వెళ్ళడం ఉంటుంది, మరి పిల్లలని, మరి పర్సనల్ ఇవన్నీ. సుమంత్ హాయ్ అండి, సుమంత్ గారు, this is the lord. Hi Sumanth sir, welcome to live. Translate chat message your device language. Top messages right. శుభ శుభ గురువారం మీకు కూడానండి, శుభ గురువారం. బృహస్పతే సవిదర్భోదయే నగుం సగుంసితం చిత్సంతరాగం సగుంసి సాది అర్ధగేనం మహతే సౌభగాయ విశ్వగేన మనుమదంతు దేవాః. అది పరిస్థితి. అట్లా గురువారానికి సంబంధించిన మంత్రం అది. శుభరాత్రి, శుభరాత్రి. చూద్దాం ఇవాళ కాసేపు సరదాగా, బాగా లేట్ అయింది బట్ కానీ నో ప్రాబ్లం. ఉంటారు నాలాంటి కొంతమంది నిద్ర నిద్ర పట్టిన వాళ్ళు ఉంటారు, నిద్ర రాక ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు, యూట్యూబ్లో పాపం ఏదో సరదాగా చూద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు. సో నాలాంటి వాళ్ళు ఉంటారని అనుకుంటూ లైవ్లోకి వచ్చేసాను. యాక్చువల్గా ఈ టైంలో చేయకూడదు అనుకున్నాను, బాగుండదేమోలే అనుకున్నాను, బట్ కానీ ఏ మనకు కుదిరింది ఈ టైమే, మనం చూడమని ఎవరిని ఫోర్స్ చేయం. అలానే లైవ్లోకి వచ్చే వాళ్ళతో సరదాగా వాళ్ళ ఏదైనా ఒక మంచి సందర్భం తీసుకొని డిస్కస్ చేద్దాం. అట్లా ధర్మ సందేహాలు అని నేను ఒక మాట అన్నాను. ఆ ధర్మ సందేహాల గురించి డిస్కస్ చేద్దాం. చాలా మంచి మంచి విషయాలు కంటెంట్ ఉంది వాళ్ళ, అది మీతో డిస్కస్ చేద్దామని నా యొక్క పూర్తి వ్యయ ప్రయాస. అందరికీ శుభ సాయంత్రం. లైవ్లో ఉండే వాళ్ళందరూ కూడా చక్కగా హైట్లో ఉండకుండా త్వర త్వరగా మీరు లైవ్లోకి వచ్చేసేసి. Sumanth moon Satyanarayana Swamy live super ఉంది స్వామి. ఓకే, మొన్న సత్యనారాయణ స్వామి, ఓకే thank you అండి. సత్యనారాయణ స్వామి వ్రతం విన్నారా మీరు? అయితే ధన్యవాదాలు. ఎస్, అలాగే ఉంటుంది మరి. ఆ రోజు చాలా భీష్మ, ఆ రోజు రథసప్తమి, ఓ సూపర్ అండి. ఆ రోజు విశేషమైన రథసప్తమి రోజు మీరు లైవ్ విన్నారు. సో ఇది భగవంతుని యొక్క ఆశీస్సులుగా మీరు భావన చేసుకోవాలి. అలా సుమంత్ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు తెలుసుకోవచ్చా? Sir fifth lord Jupiter with ninth lord excellent moon. అమ్మ బాబాయ్ సార్, ఇంత తెలు ఇంత ఇంగ్లీష్ నేను చదవలేను, ప్లీజ్ దయచేసి తెలుగులో రాయండి. ఒంగోలు నుంచి సుమంత్, వెరీ గుడ్. ఒంగోలుకి సంస్కృతంలో పేరు తెలుసా అండి మీకు? ఒంగోలుకి సంస్కృతంలో ఉన్న ఉన్న పేరే వృషభపురి. ఒంగోలు పేరే వృషభపురి దాని పేరు. రేపు యాక్చువల్గా ఒక మంచి జై శ్రీరామ్ అండ్ అండ్ పంతులు గారు జై శ్రీరామ్ అండి. హరినాథ్ గారు జై శ్రీరామ్. ఒక అద్భుతమైన వీడియో చేశానండి, చాలా సూపర్ కంటెంట్తో చేశాను. రేపు మార్నింగ్ దాన్ని అప్లోడ్ చేస్తాను, చూడండి. ఎంత విశేషం అంటే, మీరు హారోస్కోప్ చెప్తారా? చెప్తానండి, హారోస్కోప్ ఖచ్చితంగా చెప్తాను, ప్రతిరోజు హారోస్కోప్ చెప్తాను. బట్ కానీ ఇప్పుడు చెప్పను, ఇవాళ టైం దాటిపోయింది, అది చెప్పే సమయం ఇది కాదు. అలా చూద్దాం, ఏదైనా కుదిరితే చెప్తా. సో లైక్స్ చేయొచ్చు కదా అందరూ, లైవ్లో ఉన్న వాళ్ళందరూ. వెంకటప్ గారు హాయ్ అండి, శుభరాత్రి. Sir my name is Venu, Guntur, date of birth. భోజనం అయిందా? అయిందండి, భోజనం అయిందండి. ఇవాళ భోజనం చేసే కూర్చున్నాను. ఇవాళ రోజు లైవ్లోకి వస్తే పాపం అందరి ఇంట్లో వాళ్ళందరూ నిద్రపోతున్న ఉంటున్నారు. సో ఇవాళ అడిగారు అందరూ, మాతో కలిసి భోజనం చేయాల్సిందే అని గట్టిగా ఇంట్లో అడిగారు కాబట్టి ఈ రోజా ఈరోజు ఏంటంటే ఇవాళ ఇప్పుడు పులిహార తిన్నానండి. పులిహోర, పూర్ణాలు. ఇవాళ పొద్దున అనుకోకుండా చిన్న ఫంక్షన్కి జరిగింది ఇంట్లో. సో పులిహోర పూర్ణాలు ఉన్నాయి, వాటితో కలిసి చక్కగా పులిహోరలో పెరుగేసుకొని అద్భుతంగా ఒక పట్టు పట్టాను, అయిపోయింది అంతే, that's it. అవునవును, మీలో ఎవరికైనా పులిహోరలో పెరుగు తింటుంది ఐడియా ఉందండి? పులిహోరలో పెరుగు తింటే చాలా బాగుంటుంది. What to eat sleep Guntur Guntur okay అండి. మాస్టికా హాయ్ సార్, గుంటూరు నుంచి ధన్యవాదాలు. ఇప్పటిదాకా ఎక్కడ ఉన్నానంటే ప్రజెంట్ అయితే ఇవాళ ఇన్స్టాగ్రామ్లో లైవ్ లైవ్ చేశానండి. ఇప్పటిదాకా ఇన్స్టాగ్రామ్లో చక్కగా చాలామంది అక్కడ మన ఫ్రెండ్స్ ఉన్నారు. సో ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి ఇప్పటిదాకా ఇన్స్టాగ్రామ్లో కాసేపు అలా సరదాగా అందరితో మాట్లాడి టెన్ ఫార్టీకి ఇన్స్టాగ్రామ్ నుంచి బయటకు వచ్చి యూట్యూబ్లోకి వచ్చేసాను. చికెన్ మటన్ అది మీరు తినండి, మాకు మేము తినము అవన్నీ. చికెన్ మటన్ మీరు తినండి సార్ హ్యాపీగా.
Tell me little about myself sir. Okay సరే, ఈరోజు ఒక మంచి వీడియో చేశాను చెప్పాను, కంటెంట్ చెప్పాను కదా, ఆ కంటెంట్ గురించి మీతో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. ప్రశ్న ఏమిటయ్యా అంటే, తెలుగు వారందరూ కూడా ఎంతో ఆరాధ్య దైవంగా పూజించే అమ్మవారు ఒక అమ్మవారు ఉందండి. మన తెలుగు వారికి మాత్రమే సొంతం ఆ తల్లి. ఆ తల్లిని పూజించిన ప్రతి ఒక్కరికి కూడా సకల దుఃఖాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అటువంటి అమ్మవారి గురించి మీకు వాళ్ళు చెప్పాలనుకుని నేను నేను మీకు మెసేజ్ చేస్తున్నాను. నేను ఊరి పేరు చెప్తాను, ఆ ఆ అమ్మవారు వెలిసిన క్షేత్రం పేరు నేను చెప్తాను. ఆ తల్లి గురించి మీరు నాకు చెప్పాలి. మీరు ఎవరైనా నేను చెప్పే అమ్మవారిని దర్శించారా? ఆ ఊళ్ళో ఉండే అమ్మవారి పేరు మీకు తెలుసా? మీరు స్వయంగా ఎప్పుడైనా ఆ అమ్మవారి గుడికి వెళ్ళారా అనేది ఇక్కడ మనం చూద్దాం. సరేనండి, ఊరి పేరు అడుగుతున్నాను. రెడీనా? స్టార్ట్ చేద్దామా? స్టార్ట్ చేద్దామా Yashwant? At the right of Ramma Satish Padmashali Jaya Markandeya. అడగమంటారా? అద్భుతమైన అమ్మవారు, తలుచుకోగానే పిలిచే అమ్మ పలికే అమ్మవారు. ఆల్మోస్ట్ నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో నేను చెప్పే అమ్మవారి గురించి తెలియని వాళ్ళంటూ ఉండరని అనుకుంటున్నాను. అమ్మవారి గురించి అడగమంటారా? పోతుందండి. అమ్మవారి హోమం చేస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. బట్ కానీ ప్రత్యేకంగా శనికి కుజుడికి అని కాకుండా అమ్మవారి హోమం చేస్తే అంతా శాంతే. కావున పోయే అవకాశం ఉంది. కానీ రాహు దోషం ఉంటే మాత్రం ఖచ్చితంగా పోతుంది. అది రాహుకేతుల దోషం ఉంటే మాత్రం చండీ హోమం ద్వారా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఓకే, ప్రశ్న అడగమంటారా ముందు? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉందా? జాన్ రమావత్ రమావత్ గారు, శని కుజ దోషం వాళ్ళు నా లైఫ్లో రకమైనది. ఓకే, ఎవరు వచ్చారు? జ్యోతిరెడ్డి గారు వచ్చారు. ఓకే, ఎస్, ప్రశ్న అడుగుతున్నాను, రెడీగా ఉండండి. కుదిరితే లైక్స్ కొట్టచ్చు కదా లైవ్లో ఉన్న వాళ్ళు. మీరు, నేను మీకు తెలిసిన వాడినే కదా, రోజు చూస్తారు నన్ను మీరు. టక్కన రాగానే ఒక లైక్ కొట్టేసేసేయండి. టెన్ లైక్స్ అన్నా వస్తే కనీసం ప్రశ్న వేయచ్చు. అలా డబల్ ట్యాప్ కొట్టండి, అలా రెండుసార్లు ట్యాప్ ట్యాప్ కొట్టండి, డబల్ ట్యాప్ ఇవ్వండి చాలు. పదో లైక్ రాగానే ప్రశ్న స్టార్ట్ చేస్తాను.
ఆ ఓకే, పదకొండు లైక్స్ వచ్చినాయి. నేను పేరు ఒక పేరు ఊరి పేరు చెప్తాను, మీలో ఎంతమందికి ఆ ఊర్లో ఉన్న విశేషాలు తెలుసో నాకు చెప్పాలి. చెప్తున్నాను, ready, your time start now. Pay ను గం చి ప్రో లు, Penuganchi Prolu. Your time start now. ఈ పేరు ఎప్పుడైనా విన్నారా? పెనుగంచి ప్రోలు చాలా మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్ అక్కడ ఉంది. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారి యొక్క భక్తురాలు ఆ ఊర్లో ఉంది. ఆ అమ్మవారిని పూజిస్తే చాలు మన జన్మ ధన్యమవుతుంది. అటువంటి అమ్మవారి గురించి ఎవరికైనా తెలుసా? పెనుగంచి ప్రోలు పేరు ఎప్పుడైనా విన్నారా? హాయ్ వెంకటప్ప గారు, పెనుగంచి ప్రోలు పేరు విన్నారా ఎప్పుడైనా? చూద్దాం. ఎస్ అండి, మీది హరికృష్ణ గారు, మీది మిథున రాశి అవుతుందండి, మిథున రాశి మీది. చూద్దాం. హాయ్ గురుజీ, హాయ్ అండి. పెనుగంచి ప్రోలు ఎవరన్నా విన్నారా ఈ పేరు పేరుని ఎప్పుడన్నా? వెరీ గుడ్, వచ్చేసారు ఎవరో మన వాళ్ళు. Hari Yadav good boy, good అండి, వెరీ గుడ్. ఇంకా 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 చూద్దాం. లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, వెరీ గుడ్. తెలీదు జ్యోతి గారు, తెలుసుకోండి, రాశారు. పెనుగంచి ప్రోలులో లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, గోపయ్య స్వామి అనే గ్రామ దేవతలు ఉన్నారండి. చాలా విశేషం. ఆ తల్లి గురించి చెప్పుకుంటే వాళ్ళు పులకరిస్తుంది. అమ్మవారి యొక్క ఉత్సవాలు రాబోతున్నాయి, అది విశేషం. ఫిబ్రవరి ఒకటో తారీఖు ఆదివారం రోజున అమ్మవారికి యొక్క తిరునాళ మహోత్సవం జరగబోతుంది. సో ఆ రోజు మీరందరూ అందులో పార్టిసిపేషన్ చేయాలి. మీ గ్రామంలో ఉండే ప్రతి ఊళ్ళో కూడా అమ్మవారి ఆలయాలు కొన్ని ఉంటాయి. ఉన్న చోటుకు మీరు వెళ్ళి చక్కగా అమ్మవారి సేవలో పాల్గొనాలి. That's it. Hi Hari, okay, అందరూ వెళ్తారు కదా, చేస్తారు కదా, చేయండి. లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవాలు వెళ్ళాలి, వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాలి, అమ్మవారిని పూజ చేసుకోవాలి, అమ్మ ఆశీస్సులు పొందాలి. జయం. ఓకే, ఇది ఇవాళ అది చెప్పడానికి లైవ్లోకి వచ్చాను. దాని గురించిన మంచి వీడియో తయారు చేశాను. సో రేపు మార్నింగ్ దాన్ని వీలుంటే అప్లోడ్ చేస్తాను. మీరందరూ కూడా అమ్మవారి యొక్క ఉత్సవాలు తెలుసుకొని ఆ అమ్మవారి యొక్క శక్తిని అందరికీ పంచవలసిందిగా కోరుకుంటున్నాను. జయం. సరే, చాలా వాటికి లైవ్ ఇంతటితో ముగిస్తున్నాను.
నేను రానండి, యాక్చువల్గా నాకు పని ఉంది. నాకు అదే రోజు అదే అమ్మవారి గుళ్ళో వేరే చోట గ్రామ దేవతల ఆలయాల్లో అమ్మవారి ఉత్సవాలు ఉన్నాయి, బ్రహ్మోత్సవాలు, కళ్యాణాలు ఉన్నాయి. నేను లైవ్ పెడతాను, కళ్యాణం మీరు చూడొచ్చు, లైవ్లో చూడొచ్చు, యూట్యూబ్ లైవ్లో చూడొచ్చు. ఓకే, that's it. ఈ రోజుకి ఇంతే, ఇదే లైవ్, ఈ రోజుకి ఇదే లైవ్. అయితే ఒక చిన్న విషయం ఏంటంటే, వీడియోస్ అప్లోడ్ చేసి చాలా రోజులైంది. యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసి చాలా రోజులైంది, కుదరటం లేదు. సో ఇవాళ ఎట్లయినా సరే లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గురించి నా సమాచారాన్ని యూట్యూబ్లో పెట్టాలనుకుంటున్నాను. మీరందరూ దాన్ని బాగా సక్సెస్ చేయండి. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జయం, శుభరాత్రి. ఎవరైనా గుడ్ నైట్ చెప్తారా? శుభరాత్రి చెప్తారా? మా ఇంటి ఆడపిల్ల, కొల్లవారింటి ఆడపిల్ల, కమ్మ కులానికి చెందిన దేవత, కమ్మవారింటి ఆడపిల్ల. అవునండి, yes, right answer, very good అండి. ఆ అమ్మవారి గురించి చెప్తే మీకు ఎలా అనిపించింది? సంతోషంగా ఉన్నారా? వేణుగారు ఎలా ఉంది? అమ్మ అమ్మవారి గురించి యూట్యూబ్లో చెప్తుంటే మీకు ఎలా సంతోషంగా ఉందా? గుడ్ నైట్, ధన్యవాదాలు. ఓకే, అందరికీ శుభరాత్రి, గుడ్ నైట్.